Hi guys, welcome to our channel. నా ఛానల్లో వీడియో చూసి నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి thank you so much. So అలానే ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏం లేదు ఫ్రెండ్స్, నాకు ఒక కొన్ని బాధాకరమైన విషయాలు. ఎందుకంటే ఏంటి అంటే ఇవి ఇప్పుడు రీసెంట్గా కొన్ని సినిమాలు, నిన్న ఈరోజు ఒక మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీ ఏంటంటే Game Changer movie. Game Changer movie కొంతమంది ఏంటంటే సినిమా బాగలేదు, సినిమా ఫ్లాప్ అయిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది హిట్ అయిందని అంటున్నారు. సో ఎందుకు ఇలా చెప్పడం నాకు అర్థం కాదు. నాకు ఒక్కటే అర్థం కావని విషయం ఏంటంటే, ఇప్పుడు చూసేవాడు చూస్తాడు, చూడనోడు చూడ్డు, అంతేనా? సినిమా తీసేటోళ్ళు ఎంత కష్టపడతారో మీకు తెలుసా? ఎండనక, వాననక, చలి అనక, ఇవన్నీ భరిస్తూ సినిమా అవుట్పుట్ రావాలని కోరుకుంటాం. ఎంతో మందికి అంటే కడుపుకి అన్నం పెడుతుంది ఎంతో మందికి. ఎందుకంటే 24 క్రాఫ్ట్స్లో ఎంతో మంది వర్కర్స్ ఉంటారు. బేసిక్గా యాక్టర్స్లో కొంతమంది ఉంటారు. సో వాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెడుతుంది సినిమా. బట్ అలాగనే ఒక విషయం వేసుకోవచ్చు, మీరు పోయి చూసి ఒక 500 రూపాయలు సినిమా చూసి బయటకు వచ్చే సినిమా బాగాలేదని ఎలా చెప్తారు నాకు అర్థం కాదు. మీకు ఇష్టం ఉంటే చూడండి, చూసారా వచ్చారా అయిపోయింది, అంతేగాని బాగుంది బాగలేదని ఎందుకు చెప్తారు నాకు అర్థం కాదు. అవసరం ఏంది మనకు అవసరం? పోయామా చూసామా వచ్చామా అంతే. దాని గురించి ఎందుకు? అవతలవాడు బాగుందో బాగాలేదో నువ్వు పోయి చూసుకోపో అని చెప్పాలి అంతే. బట్ ఇంకొక విషయం ఏం తెలుసా, మీరు ఆ మాట అన్నందుకు ఎంతోమంది బాధపడతారు తెలుసా. ఎందుకంటే 24 క్రాఫ్ట్స్లో చాలామంది వర్కర్స్ ఉంటారని చెప్పాను చూసావా. అందులో జూనియర్ ఆర్టిస్టులు, కంపెనీ డైలాగ్ ఆర్టిస్టులు, కెమెరామ్యాన్లు, కెమెరా అసిస్టెంట్లు, సెట్ అసిస్టెంట్లు, ప్రొడక్షన్ బాయ్స్, మేకప్, ఎన్ని ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయో తెలుసా. అంతమందికి వర్క్ కల్పిస్తుంది ఒక సినిమా. ఒక సంవత్సరం చేసినా, 2 సంవత్సరాలు చేసినా, 3 సంవత్సరాలు చేసినా. కానీ సినిమా బాగాలేదని ఎలా చెప్తారు? ఒక గంటలో, ఒక 2-3 అవర్స్లో సినిమా చూసి బాగాలేదని ఎలా చెప్తారు? కష్టం, ఆ సినిమా వెనక కష్టం ఉన్నదే, దాన్ని ఎవరు గమనించుకోరా? సరే, వందల కోట్లు వేల కోట్లు తీసుకుంటున్నారు అంటే, వాళ్ళు తీసుకుంటున్నారంటే ఓకే. సామాన్యమైన ప్రజలు కూడా ఏదో వాళ్ళ పూటకరి గరుస్తుంది కదా, షూటింగ్ లేకపోతే అది కూడా లేదు కదా. కానీ బేసిక్గా ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంకొక విషయం, మెయిన్ ఇంపార్టెంట్ విషయం, హైదరాబాద్లో నివసించడానికి ఇతర రాష్ట్రాల నుంచి ఎంతోమంది అంటే ఫ్యామిలీస్ కానీ ఎవరైనా కానీ వస్తుంటారు. బట్ హైదరాబాద్లో బీభత్సమైన రేట్లు ఉన్నాయి. ఏంటి ఆ రేట్లు అంటే ఇంటి రెంట్, ఇంటి కరెంటు బిల్లు, కిరాణా సామాన్ బిల్లు, కిరాణా సామాన్లు ఏది పట్టుకున్నా అంతే. ఫైనల్గా కూరగాయలు రోజుకు ఒక రేటు, గంటకు ఒక రేటు, సెకండ్కి ఒక రేటు అయిపోయింది. అది అయిపోయింది. ఇంకొకటి చూస్తే దారిని పోతుంటే మనం ఒక టిఫిన్ షాప్లో ఆగి టిఫిన్ తింటాం. సో వాడు బేసిక్గా వాళ్ళు ఏంటంటే కాస్ట్ ఒకప్పుడు నాకు తెలిసి 10 రూపాయలకి 4 ఇడ్లీ వచ్చాయి. ఇవాళ 40 రూపాయలకి 4 ఇడ్లీ అయింది. రేపు ఇంకొంచెం నెక్స్ట్ ఇయర్ 50 రూపాయలకి 4 ఇడ్లీ అవుతుంది. అలానే 60 రూపాయలకి 4 ఇడ్లీ అయింది. బేసిక్గా కొంచెం కొంచెం పెద్ద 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 5 స్టార్ హోటల్లో కొంచెం అంటే ఉడిపి టైప్ కొంచెం పెద్ద పెద్ద హోటల్లో 2 ఇడ్లీ ఇస్తున్నారు, దగ్గర దగ్గర 65 రూపాయలు. ఇంత దోశ పిండితో దోశ వేసి ఇచ్చినందుకు 65 రూపాయలు, 70 రూపాయలు, 40 రూపాయలు, 80 రూపాయలు, ఇష్టం వచ్చినట్టు రేట్లు పెడుతున్నారు. దీని గురించి ఆలోచించదే గవర్నమెంట్. ఇంటి రెంట్లు అంటే ఇంటి రెంట్ల విషయం కొందాం. ఇంటి రెంట్ ఒక్కొక్క ఇంత చిన్న రూమ్కి 6,000 రూపాయలు, 7,000 రూపాయలు ఇష్టం వచ్చినట్టు పెంచుతాడు. అలాగే సినిమా వాళ్ళకి ఇల్లు లేని అంటారు, మరి సినిమా వాళ్ళ సినిమాలు చూస్తారు. మరి ఇది ఎక్కడ న్యాయమయ్యా? నేను అడుగుతున్నా, మీరు కామెంట్లో పెట్టండి, ఏం చేస్తా చూస్తా. ఇది ఎక్కడ న్యాయం నేను అడుగుతున్నా. సినిమా వాడు చేస్తే సినిమా చూస్తారు, సినిమా వాడికి రెంట్కి ఇల్లు ఇయ్యరు. అదే యూసఫ్ గూడ, సీనార్ కాలనీ, యూసఫ్ గూడ బస్తీ, మధురా నగరు, రహమత్ నగరు, చూస్తే Venkatagiri, Jubilee Hills, Banjara Hills, Film Nagar, ఇటువంటి ఏరియాల్లో కొంచెం కొంచెం కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఈ ఏరియాలో, చుట్టుపక్కల ఏరియాలో, మియాపూర్, సో చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ చూసినా 1 BHK తీసుకోవాలన్నా, 2 BHK తీసుకోవాలన్నా, 3 BHK రెంట్కు ఉండాలన్నా అరే విపరీతమైన కాస్ట్ చెప్తున్నారు. నాకు అర్థం కాదు ఎందుకంత కాస్ట్. అంత కాస్ట్ తీసుకోకపోతే ఇంట్లో రెంట్కి ఉండలేరా? మీరు గవర్నమెంట్ ప్రత్యేకంగా ఆలోచించి చేయాల్సింది ఇదే. ఇంటి రెంటులు చాలా బీభత్సమైన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుతున్నారు. ఇంటి ఓనర్స్ వాళ్ళకి నచ్చినట్టు పెంచుతున్నారు. మరి వాళ్ళని అడగరు, ఓకేనా? వాళ్ళు ఎవ్రీ ఇయర్ పెంచుతారు, నెలకు పెంచుతారు, 2 నెలలకు పెంచుతారు, ప్రతి సంవత్సరం పెంచుతారు. మరి ఎక్కడి నుంచి తెస్తాడు ఒకటి చెప్పు.
మీరే చెప్పండి. అది అయిపోయింది, ఇంటి రెంట్ల గురించి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి current bill, current charges. So ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకే కరెంటు 200 యూనిట్స్లో మాఫీ చేస్తున్నారు. సో అవుట్ సైడ్ నుంచి వచ్చి రెంట్కు ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? బీభత్సమైన రెంట్లు, అది కరెంటు బిల్లులు వేసేస్తున్నారు. అదొకటి, అదంతా అయిపోయింది. సో ఇంకొకటి కూరగాయలు. ఒడి అమ్మ, కూరగాయల రేట్లు చూస్తే నాకైతే తల పగిలిపోతుంది. ఒకసారి టమాటా రేటు ఈరోజు రేటు తగ్గింది, ఈ మధ్య రేటు తగ్గింది. అది చూస్తే ఇప్పుడు 10 రూపాయలకు ఉంది. ఇంకొన్ని రోజులు అయితే అదే 100 రూపాయలకు అవుతుంది. ఏమో అదే 30 రూపాయలు అయింది, 40 రూపాయలు అయింది, 50 రూపాయలు అయింది, 60 రూపాయలు అయింది, 70 రూపాయలు అయిపోయింది. అంటే ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది? అంటే ఒక రేట్ అనేది ఫిక్స్ చేయరా? రైతు దగ్గర నేను తీసుకొచ్చేదేమో తక్కువ రేటు, ఇక్కడ అమ్మేది ఎక్కువ రేటు, ఇక్కడ మళ్ళీ మార్కెట్ డిసైడ్ చేసేది ఒక రేటు. ఏం న్యాయం అండి ఇది? అదే రైతు ఎవరైతే పంట పండించిన రైతు వచ్చి ఈడ అమ్ముకోవడానికి రైట్స్ లేవా? అలాగే మార్కెట్లు ఎవ్రీ డే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మార్కెట్ పెడతారు. బట్ మార్కెట్ రేట్లో కూడా, మార్కెట్లో కూడా ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుతున్నారు. అది రైతు తీసుకొచ్చి నేనైతే బేసిక్గా ఆలోచించింది ఏంటంటే అది రైతు పంట నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నాడని నేను అనుకున్న ఈ మార్కెట్లు పెడుతుంటే. కానీ నాకు తెలిసింది ఏంటంటే రైతు పంట దగ్గర నుంచి తెచ్చి అమ్మే అయితే సరుకు అయితే కాదు. అది వాళ్ళందరూ మార్కెట్కి పోయి ఆ మార్కెట్కి వస్తే మార్కెట్ నుంచి ఇక్కడికి వచ్చి మార్కెట్లు weekly weekly day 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 వైగా weekly 1 వీక్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాలో పెట్టేసుకుంటున్నారు. కానీ అక్కడ రేట్లు ఎక్కువ పెంచుతున్నారు. చాలా అన్యాయం కదా. దీన్ని ప్రత్యేకంగా గమనించుకోండి. అది అయిపోయిందా? రోడ్డు మీద ఫుడ్ కోర్ట్ మీద ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రేట్లు పెట్టి, టిఫిన్ షాపు పోతే అడి అమ్మ బేసిక్గా ఒక 50 రూపాయలు ఉంటే బేసిక్గా కొన్ని రోజుల క్రితం, కొన్ని ఇయర్స్ క్రితం 50 రూపాయలు ఉంటే పొద్దున్న తినొచ్చు, మధ్యాహ్నం తినొచ్చు, సాయంత్రం తినొచ్చు, మరుసటి రోజు పొద్దున్న కూడా తినొచ్చు. కానీ ఇప్పుడు 50 రూపాయల ఓడి అమ్మ ఒక ప్లేట్ టిఫిన్ తింటే 50 రూపాయలు కథ. ఒక ఛాయ్ తాగి, ఛాయ్ ఎంత తెలుసా ఒకప్పుడు రేటు? ఏ అమ్మ 2 రూపాయలు 3 రూపాయలు ఉండేది. నాకు తెలిసి మా అయితే 5 రూపాయలు 7 రూపాయలు దాకా వచ్చేది. ఇప్పుడు 12 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు. ఏంటిది? పాల ప్యాకెట్ ఎంత రేటు ఉండేది? కల్తీ పాలు కూడా రేట్లు ఎక్కువ, కల్తీగా అమ్మే పాలు కూడా రేట్లు ఎక్కువ.
అదంతా అయిపోయింది. రోడ్డు మీద టిఫిన్ షాప్ అన్నానా, ఆ టిఫిన్ షాపులు అమ్మ ఘోరమైన వాళ్ళు అంటే బేసిక్ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, బేసిక్గా ఆ టిఫిన్ షాప్ వాళ్ళు ఇష్టమైతే తీసుకో, కష్టమైతే ఆడ పెట్టేసి వెళ్ళిపో, నువ్వు కాకపోతే ఇంకొకరు వస్తారు. అలా పబ్లిక్ ఉండబట్టే వ్యాపారస్తుడు కూడా ఈరోజు ఏమంటున్నాడంటే వచ్చే గెస్ట్ కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. రెస్పెక్ట్ అనేది కోల్పోయింది. అంటే ఇప్పుడు నేను నీ దగ్గర కొనడానికి వచ్చాను, అంటే ఏదైనా తినడానికి వచ్చాను, ఒక మనిషికి అనా ఏదన్నా తీసుకోండి ఇదైనా తీసుకోండి అంటారు. ఏం కావాలా, ఏం కావాలా, మీకేం కావాలా, ఇవి ఇవి డబ్బులు ఎక్స్ట్రానే పే చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుంటూ పోతారు. అసలు ఎవడండి ఫుడ్కి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకోమని చెప్పింది? నాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ దీని గురించి పట్టించుకోదా? ఇంటి రెంట్ల గురించి పట్టించుకోదా? కూరగాయల గురించి పట్టించుకోదా? ఎవడో ఎవడు దగ్గాడంట, వాడు తుమ్మాడంట, వాడి గురించి రాస్తారు హిస్టరీలు పేజీలు పేజీలు. ఇది కాదు కావాల్సింది. ఒక సామాన్య వ్యక్తి, సామాన్యమైన మనిషి బతికే విధంగా గవర్నమెంట్ చేయాలి. అది కానీ గవర్నమెంట్ డెవలప్మెంట్ అంటే ఏదో ఏమో ఇష్టం వచ్చినట్టు వాడిని ట్రోల్ చేయడం, ఈయన్ని ట్రోల్ చేయడం, వాళ్ళు తీసుకొచ్చి ఈడ పెట్టడం, వాళ్ళు తీసుకొచ్చి జైల్లో పెట్టడం, అది కాదు. మనం గవర్నమెంట్ డెవలప్మెంట్ చేసామంటే అది పబ్లిక్ తెలిసేటట్టు ఉండాలి. అంతేగాని ఏదో చేసేయాలి, నాలుగు మాటలు చేసాం, నాలుగు ఊపులు ఊపాము, నేను మీటింగ్ పెట్ట పెద్ద అంటే కాదు, ఇది కాదు. మనకు కావాల్సింది మార్పు. గవర్నమెంట్ నుంచి మార్పు కావాలి. ముఖ్యంగా సినిమా వాళ్ళకి ఇల్లు నీళ్ళు అంటున్నారు, రెంట్కి అంటున్నారు, దాని గురించి కూడా తీసుకోండి. ఆ సినిమా వాళ్ళకి సంబంధించి కార్డులు ఉన్న వాళ్ళకి మీరు ఒక స్థలం కేటాయించండి, గవర్నమెంట్ తరపు నుంచి స్థలం కేటాయించి ఒక ఇల్లు ఇవ్వండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాడు, ఎవరికి ఇచ్చారు, ఎంతమంది ఎక్కడికి ఇచ్చారు? 1000 మంది ఉంటే అందులో 10 మందికి, 20 మందికి, 30 మందికి ఇచ్చారు. చిత్రపూరి కాలనీ ఉందన్న ఆ కాలనీ అసలు దాని గురించి మాట్లాడొద్దులే, దాని గురించి మాట్లాడితే మేమే బ్యాడ్ అయిపోతాం. వాటి గురించి అసలు మాట్లాడకూడదు బేసిక్గా. ఎందుకంటే నేను ఎందుకు ఈ విషయాలు మీతో షేర్ చేస్తున్నానంటే 1వ తారీఖు వచ్చేలా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి, బాధ అనేది. మరి రెంట్లు కట్టాలా, వాళ్ళకి సిటీ ఈఎంఐలు కట్టాలా, ఏం కట్టాలా? అమ్మ బేసిక్ ఇంకో విషయం తెలుసా, కొన్ని ఈఎంఐలు కట్టే ఉంటాయి. వాడు ఏమి రూపాయి అసలు ఏం వడ్డీ ఉండదు, అసలు జీరో వడ్డీ అని చెప్పి లోన్లు ఇస్తా, అది చేస్తా ఇది చేస్తానంటారు. కానీ అదంతా ఫ్రాడు. వాడికి రూపాయి లేకుండా లోన్ ఎందుకు ఇస్తాడు? రూపాయి లాభం లేకుండా లోన్ ఎందుకు ఇస్తాడు? వాడు తీసుకుంటే కమిషన్ తీసుకుంటానే ఉంటాడు.
ఎవ్రీ మంత్ వాళ్ళు వేసే బిల్లులు భారీ ఎత్తున ఉంటాయి. మనం చూపించడానికి వరకే ఫస్ట్ శాంపిల్గా తక్కువ చూపిస్తారు, తర్వాత చూస్తే పెరుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుతూ ఉంటుంది. అమ్మ ఈ ఇంట్రెస్ట్లు తీసుకున్న వాళ్ళకి, ఏది ఈ ఫ్రిడ్జ్లు తీసుకున్న, వాషింగ్ మిషన్లు, ఏసీ ఇవన్నీ తీసుకున్న వాళ్ళకి ఓడి అమ్మ ఇంకా ఈఎంఐ అయిపోలేదా, ఫోన్లు తీసుకున్న వాళ్ళు కూడా అదే బాధ, ఇంకా ఈఎంఐ అయిపోలేదా, ఈఎంఐ అయిపోలేదా అనే ఆలోచనలోనే ఉంటారు. కానీ ఎటు చూస్తే పెరుగుతూనే ఉంటుంది, పిల్లలు పెరిగినట్టు పెరుగుతుంటుంది. కానీ అలా కూడా మోసపోవద్దండి, మీరు అందరికి చెప్తున్నాను, అలా మోసపోవద్దు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, మీరందరం కలిసి, అంటే మనందరం కలిసి ఒక మిడిల్ క్లాస్ పీపుల్స్ అందరు కలిసి పోరాడాల్సింది ఒకరి గురించో ఎవరి గురించో కాదు, మన గురించి మనం పోరాడదాం. అప్పుడు మనలో మార్పు వస్తే అవతల వాళ్ళు కూడా మార్పు వస్తుంది, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. కానీ నార్మల్గా ఏది కాదనమాట. ఇంకో విషయం అదే మన డెవలప్మెంట్ విషయం చెప్పాను, అదంతా ఓకే, ఎవ్రీథింగ్ ఓకే. బట్ ఇంకేంటంటే సినిమాకి వెళ్ళి చూసిన వాళ్ళు మాత్రం మీకు నచ్చితే నచ్చినా నచ్చకపోయినా అది సినిమా, దాని గురించి మీరు రివీల్ చేయాల్సిన అవసరం లేదు, చెయ్యొద్దు కూడా. బాధాకరమైన విషయం అది, అది పొట్టకొట్టినట్టయిద్ది. మీ అందరూ చూసుకోండి, అది మాత్రం గమనించుకోండి. ఎన్నో కష్టాలు పడి సినిమాలు తీస్తాం. సో మీరందరూ ఆదరిస్తారని నా ఛానల్లో వీడియో చూసి నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి thank you all. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగనే పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా కొట్టండి. నెక్స్ట్ వీడియోస్ ఇంకా అప్డేట్ వస్తాయి. Thank you.